మీరేదో పనిలో ఉంటారు, లేదా ట్రావెల్ చేస్తూ ఉంటారు, లేదా కుటుంబ సభ్యులతో సరదాగా గడుపుతూ ఉంటారు. ఇంతలో మీకు ఫోన్ వస్తుంది. ఆ ఫోన్ మీ కాంటాక్ట్ లిస్ట్ లోంది కాదు, నంబర్ మాత్రమే కనిపిస్తుంది. మీరు ఫోన్ లిఫ్ట్ చేస్తారు. అదొక దిక్కుమాల ఫోన్. లోన్ ఇస్తామనో, ఇన్సూరెన్స్ తీసుకోమనో, అనాథాశ్రమానికి సాయం చేయమనో ఆ ఫోన్లో సారాంశం. దాంతో మీకు చిరాకు వచ్చేస్తుంది. ఇకపై ఇలాంటి చిరాకు పడాల్సిన అవసరం ఉండదు. ఇకపై మీకు ఎవరు ఫోన్ చేసినా ఆ నంబర్ మీ కాంటాక్ట్స్ లో లేకపోయినా ఫోన్ చేసిన వ్యక్తి పేరు కనిపించేలా Telecom Regulatory Authority of India అన్ని టెలికాం కంపెనీలకి ఆదేశాలు జారీ చేసింది. అతి త్వరలో మీకు ఫోన్స్ వచ్చినప్పుడు ఆ ఫోన్ నంబర్ ఎవరి పేరున ఉందో ఆ పేరు కనిపిస్తుంది. ఈ సదుపాయం ప్రస్తుతం truecaller లాంటి కొన్ని యాప్స్ ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా కాలర్ ఐడెంటిటీని తెలుసుకునే సదుపాయం ఉంది. కానీ అలాంటి యాప్స్ మీద ఆధారపడడం అంత మంచిది కాదు. మన ఫోన్ మీద ఆ యాప్ పూర్తి అధికారాన్ని సాధిస్తుంది. అది అంత శ్రేయస్కరము కాదు. ఇప్పుడు ట్రాయ్ ఆదేశాలతో ఎలాంటి థర్డ్ పార్టీ యాప్స్ అవసరం లేకుండానే కాలర్ ఐడెంటిటీ ఫోన్లో తెలిసిపోతుంది. ఈ సదుపాయాన్ని ఒక్క నెల రోజుల్లోనే హర్యానా రాష్ట్రంలో మొబైల్ కంపెనీలు ప్రారంభిస్తాయి. కొంతకాలం తర్వాత దేశమంతటా ఈ సదుపాయం అమల్లోకి వస్తుంది.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.